నమస్కారం.
నమస్తే మేడం.
నేను రైతు సాధికార సంస్థ apzbnf Kuppam constituency నియోజకవర్గ అధికారిని. నా పేరు అమృతవల్లి.
నమస్తే మేడం. నేను ప్రకృతి వ్యవసాయంలో ఒక రైతుని. మాది గోకర్లపల్లి గ్రామం, గుడిపల్లి మండలం, చిత్తూరు జిల్లా.
PMDS అంటే ఏమిటి? PMDS పైన మీ ఉద్దేశం ఏమి?
PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటారు. ప్రధాన పంట ముందుకు తొలకరి చినుకల్లో ముప్పై రకాల విత్తనాలతో వేసుకుంటాం. PMDS అనేది భూమి సారవంతం అనేది ఎక్కువ పెరుగుతుంది.
PMDS వేయకముందు మీరు ఏ పద్ధతుల్లో సాగు చేసేవారు?
PMDS వాడక ముందు దిబ్బేరు వాడేవాళ్ళం, రసాయన ఎరువులు ఎక్కువగా వాడుకునే వాళ్ళము, ఆకులు ఆకులు అన్నీ మాకు దొరికేవన్నీ వేసుకునే వాళ్ళం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా PMDS సాగు చేస్తున్నారు? ప్రారంభంలో ఎన్ని రకాల విత్తనాలతో PMDS మొదలుపెట్టారు?
నాలుగు సంవత్సరాలు ఇంకా PMDS అనేది చేస్తున్నాము. ఐదు నుంచి తొమ్మిది రకాల విత్తనాలతో మొదలు పెట్టినాం ఫస్ట్ సంవత్సరం.
గత ఏడాది మీరు PMDS ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేశారు?
ఇరవై రకాలు ఇరవై రకాలు అనేది PMDS అనేది వేసినాము. తీగ జాతి, గడ్డ జాతి, దుంప జాతి, ఆకుకూరలు, మొక్క మొక్కజొన్నలతో కలిపి అన్ని వేసుకున్నాము. జాతిలో వచ్చేసి కంది, అనుప, పెసర, అలసందర, మొక్కజొన్న. తీగ జాతిలో వచ్చేసి కాకర, బీర ఇవన్నీ వేసినాము. గడ్డ జాతి వచ్చేసిందును బంగాళదుంప, గనిసగడ్డ వేసినాము. పాలకూర, తోటకూర, గోంగూర ఇవన్నీ వేసుకున్నాము.
రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు PMDS ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు?
ముప్పై ఐదు నుంచి నలభై రకాల విత్తనాలు అనేది వేసుకోవాలనుకుంటున్నాము. తీగ జాతి, దుంప జాతి, గడ్డ జాతి, పప్పు దినుసుల జాతి వేసుకోవాలనుకుంటున్నాము.
PMDS వలన మీరు ఏమేం ప్రయోజనాలు పొందారు?
PMDS వల్ల భూసారం అనేది పెరుగుతుంది, భూమిలో తేమ శాతం అనేది ఎక్కువ ఉంటుంది, భూమి గుల్లబారుతుంది, సూక్ష్మజీవులు అనేది ఎక్కువ ఉత్పత్తి చెందుతుంది, తిరిగి వానపాములు అనేది ఎక్కువ ఉత్పత్తి చెందింది.
గతంలో PMDS వలన మీరు ఏ విధంగా రాబడి పొందారు?
ఫస్ట్ మొదటి సంవత్సరం, రెండు సంవత్సరాలు మేము మేము ఐదు నుంచి తొమ్మిది రకాల PMDS అనేది వేసుకున్నాము. అది ఇంటికి ఆకుకూరలు, కూరగాయలు ఇంటికి వాడుకున్నాము, పశుగ్రాసానికి ఉపయోగించుకున్నాము. అందువల్ల ఆదాయం అనేది వచ్చింది.
PMDS సాగు చేసే దాని వలన మీ పొలంలో మీరు ఏ ఏ మార్పులను గమనించారు?
PMDS వేయడం వలన భూసారం అనేది పెరిగింది, సూక్ష్మజీవులు అనేక రకమైన సూక్ష్మజీవులు ఉత్పత్తి చెందింది, వానపాములు అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, భూమి భూమి బాగా గుల్లబారుతుంది, అందువలన ప్రధాన పంట వేసుకో వేసుకునే దానికి మొక్కకు కావాల్సిన పోషకాలు అనేది అది అందజేస్తుంది. ప్రధా ప్రధాన పంటలో ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది.
భూమిలో బయోమాస్తో పాటు పశుగ్రాసంగా కూడా వినియోగించడం వలన మీరు ఏ ఏ ప్రయోజనాలను పొందారు?
ఎక్కువ పోషకాలు ఉన్న అది ఆవు పశుగ్రాసన వేయడం వలన పాలు అనేది ఎక్కువ పోషణ ఉంటుంది. మేము దాన్ని తాగడం వలన మేము ఆరోగ్యంగా ఉన్నాము. మరియు మేము విక్రయించిన పాల ద్వారా ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కూడా ఎక్కువగా వస్తుంది. దానివల్ల ఆదాయం కూడా పొందుతున్నాము.
ఈ PMDS వేసుకోవడం వలన మీరు ఇంకా ఏమైనా ప్రయోజనాలను గమనించారా, పొందారా?
PMDS వేసుకొని ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తీగ జాతి కానీ గడ్డ జాతి కానీ మేము తింటున్నాము. పక్కన మేము ఎత్తుకుపోయి మార్కెటింగ్ చేసుకుంటున్నాము. దానివల్ల ఆదాయం అనేది పొందుతున్నాము. పశుగ్రాసానికి కావాల్సినది ప్రత్యేకంగా దానికి పశుగ్రాసానికి వేసుకోకుండా PMDS ద్వారా తీసుకొని దానికి కూడా ఆదాయం దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు దాకా మేము ఆదా చేసుకుంటూ ఉన్నాము. భూమి అనేది ఎక్కువ పోషకాలు అనేది భూసారం అనేది పెరుగుతుంది. భూమి దాని మిగిలినదంతా ప్రధాన పంటకి కావాల్సినంత కలియ దున్నుకుంటున్నాము. ప్రధాన పంటకి కావాల్సినంత ఇది అనేది పోషక పోషకాలు అనేది ఎక్కువ ఇస్తుంది. దా అందువలన ఏ ఏ కా ఏ ఎరువులు కానీ ఏది కానీ వాడకుండా దీనే PMDS ని వాడుకుంటున్నాము.
ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం.